Welcome back to meetv. నేను మీ స్వాతి.
ఆసక్తి ఉండాలే కానీ సాధకుణ్ణి ఏ శక్తి ఆపలేదు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కంచుగుమ్మల పంచాయతీ ప్రెసిడెంట్ బండారు రాజేశ్వరి భర్త శ్రీనివాసరావు తన పంచాయతీ మరియు శివారు గ్రామమైన భోగాపురం గ్రామాలను ప్రభుత్వ నిధులతోనే కాకుండా సొంత నిధులు కూడా వెచ్చించి అభివృద్ధికి పెద్దపీట వేశారు. భర్త బండారు శ్రీనివాసరావు తన భార్య గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు వెన్నంటే ఉంటూ ఉత్తమ గ్రామ సర్పంచ్ అవార్డుకు ఎంపికయ్యేలా కృషించి అభివృద్ధి చేసి చూపించారు. కంచుగుమ్మల పంచాయతీలో వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇంకుడు గుంతలు, ఎన్టీఆర్ సృజన జల స్రవంతిలో భాగంగా 2 రూపాయలకే త్రాగునీరు, శ్మశాన వాటికి అభివృద్ధి, గ్రామంలో ప్రతి వీధికి సిమెంట్ రోడ్లు నిర్మించి 2 ఏళ్లలో సుమారు 2 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసి ఉత్తమ గ్రామ సర్పంచ్ అవార్డుకు ఎంపిక కాబడ్డారు. గ్రామాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని 2018వ సంవత్సరంలో ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఉత్తమ సర్పంచ్ గ్రహీతగా ఎంపికై కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకున్న మేము మరలా గవర్నర్ చేతుల మీదుగా ఉత్తమ సర్పంచ్గా గౌరవం పొందాలనేదే నా ధ్యేయమని ప్రస్తుత సర్పంచ్ బండారు శ్రీనివాసరావు తెలిపారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు సహాయ సహకారాలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని, ఈ రెండు గ్రామాల్లో సుమారు 1200 మొక్కలు నాటి వాటిని నిరంతర సంరక్షణ నిమిత్తం ఒక ఆటోని ఏర్పాటు చేశామని, ఉపాధి హామీ పథకంలో ఎరువులు తయారీ యూనిట్ నిర్మాణంలోనూ కంచుగుమ్మం గ్రామం ముందంజలో ఉంటూ మండలంలో ఉన్న అన్ని పంచాయతీలకు ఆదర్శంగా నిలుస్తూ ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దుతున్నామని అన్నారు.
సార్, ప్రప్రథమంగా మనకి కంచుగుమ్మల సర్పంచ్గా 2 సార్లు నెగ్గి మీరు మన కంచుగుమ్మల ప్రజలకి చాలా విలువైన సమయాన్ని వాళ్ళకి ఇంటి దగ్గర కూడా స్పెండ్ చేయకుండా ప్రజలకే మీరు వాళ్ళకి సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు వచ్చి ఊరిని డెవలప్ చేయాలనే ఆలోచనతో మీరు ఉన్నారనేది మేము పబ్లిక్ దగ్గర ఆలకించాం. సో దానిలో భాగంగా ఏంటంటే ఎక్కడా లేదు మన జిల్లా మొత్తం మీద ఓవరాల్గా మన శ్మశాన వాటికని డెవలప్ చేయాలి, శ్మశాన వాటికలో ఇన్ని రకాలుగా కూడా మనం యూజ్ చేయొచ్చు అన్న థాట్ మీకు ఎలా వచ్చింది సార్? అసలు ఎక్కడైనా చూసారా లేకపోతే?
అసలు యాక్చువల్గా అయితే ఎక్కడా నేను చూడలేదు కానండి, రోలుగుంట మండలంలో కంచుగుమ్మల పంచాయతీ అంటే ఒక గుర్తింపు రావాలా. గుర్తింపు రావాలంటే గ్రామాన్ని ఏదో ఒక మార్పు చేయాల.
ఏదో ఒక మార్పు చేయాలన్న పట్టుదల. కసి నేను ఎక్కడ కూడా నేను ఎక్కడో చూసి వచ్చేసింది ఏం కాదు కానండి, ఈ మన ప్రజలు మన మీద నమ్మకం ఉండి మనల్ని గెలిపించుకున్నారు. అంటే పంచాయతీ సర్పంచ్ అంటే మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఊళ్ళో ఏమైనా ఎంకరేజ్ చేయండి. అందరూ కూడా ఓటుకి 100, 200, 500, 1000 ఇచ్చి ఓట్లు వేయమని డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి గెలిపించుకున్నారు, గెలుస్తారు. నేను 2 సార్లు సర్పంచ్ గెలిచాను, కంచుగుమ్మల పంచాయతీని 2 సార్లు సర్పంచ్ గెలిచాను. నా చేతి ఎవరికి కూడా నాకు ఓటు వేయండి అని చెప్పేసి 100 రూపాయలు ఇచ్చిన పాపను కానీ, ఎవరికైనా సరే ఒక క్వార్టర్ మందు చేసిన పాపను కానీ అంత మాత్రం లేదండి. లేదు కాబట్టి జనాలు నిస్వార్థంగా నన్ను గెలిపించుకున్నారు కాబట్టి అంతే నిస్వార్థంతో అంతకంత డబలు ప్రజలకు సేవ చేయాలా అనే ఉద్దేశంతో నేను గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగం చేసి ఉండండి. చేసినా సరే అక్కడ కూడా ఓ 15 సంవత్సరాలు కంటిన్యూగా యూనియన్ ప్రెసిడెంట్ చేశానండి. చేసిన తర్వాత ఎప్పుడైతే సర్పంచ్ అయ్యానో ఇంకా ఇక్కడికి అక్కడికి కూడా టైం చాలటం లేదు. ఇంక చాలకపోతే ఎలాగ ప్రజలు మన మీద నమ్మకం ఉంచి గెలిపించుకున్నారు కాబట్టి ప్రజలకు సేవ చేయాలని పూర్తి నిర్ణయించుకొని ఇంకా ఉదయం 6 గంటలకు ఇస్తానండి. ఉండడం అయితే భోగాపురంలో రాత్రే పడుకుంటాను తప్ప ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి 10 గంటల వరకు కంచుగుమ్మలోనే ఉంటాను. ఎవరు నాకు పార్టీతో ఆ తెలుగుదేశమా, కాంగ్రెస్, వైఎస్ఆర్, జనసేన అంటే ఏ ఉండదు నాకు. మన పని ఉండి ప్రెసిడెంట్ గారు నాకు ఈ పని ఉందని చెప్పి వస్తే నాకు పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా సరే నాకు చేతనైన గారు నా పని నేను మండలానికైతే మండలానికి, సచివాలయానికి సచివాలయానికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ పని చేసి పెట్టి నిర్ణయం బాధ్యత ఉన్నది. అందులో భాగంగానే గ్రామంలో కూడా ఏదో మార్పు తీసుకురావాలి, ఎంతో కొంత, అంతా కాకపోయినా సరే ఎంతో కొంత మార్పు తీసుకురావాలన్న ఒక పట్టుదలతోటి ఈ మొక్కలు వేసి, ఈ మొక్కలు వేసినప్పుడు కూడా ఫస్ట్లో స్టార్టింగ్ ఫోటోలు ఉంటాయండి. మా మిస్సెస్ నేనే మోటార్ పెట్టి మొక్కలు తడిపి మొక్కలు పెంచేవండి
స్టార్టింగ్ మీ సొంతంగా.
సొంతంగా. తర్వాత ఈ మొక్కలు కానీ ఆ ఫెన్సింగ్ కానీ ఆ రోడ్డు అంతా వేసి చివరి వరకు 1 లక్ష రూపాయలు మొక్కలు వేసాను. ఇవన్నీ కూడా మన సొంత డబ్బులే సార్. జనరల్గా ఏంటంటే ఆ ఎన్ఆర్జీఎస్లో తెస్తారు, ఎన్ఆర్జీఎస్లో మొక్కలు వేస్తారంటే ఎన్ఆర్జీఎస్లో ఈ మొక్కలు ఎవరండి పని మామిడి మొక్కలు, చింత మొక్కలు, జాన్సన్లు ఇస్తారు. మనకి ఊరికి అందంగా ఉండాలని చెప్పేసి కడి నుంచి ప్రత్యేకంగా మొక్కలు తీసుకొచ్చి వేసానండి. ఈ బాత్రూమ్ల విషయంకి వచ్చేటప్పటికి
ఒక్క నిమిషం,
దీన్ని ఎలా డెవలప్ చేయాలని చెప్పేసి ఏదో రోలుగుంట మండలంలో కంచుగుమ్మల పంచాయతీ అంటే ఎంతో కొంత మార్పు తీసుకురావాలి కదా, మార్పు ఉండాలని ఉద్దేశంతో ఇలా తయారు చేశానండి.
అంటే యాక్చువల్గా మేము చూసిన సందర్భాలు కొన్ని విషయాలు ఏంటంటే శ్మశాన వాటికలో ఒక శివుణ్ణి విగ్రహం కట్టడం అంతవరకు, లేకపోతే ఒక షెడ్ వేయడం, లేకపోతే అక్కడ మనకి ఏదైతే దహన కార్యక్రమాలు చేయడానికి ఒక ఏదో కట్టించడం, ఈ చేశారు తప్ప శ్మశాన వాటికలో మనకి మొక్కలు వేసి పెంచి ఫెన్సింగ్ వేసి దానికి ఎంత నీట్గా చేయాలనే ఆలోచన అయితే ఎవరికి రాలేదు సార్. ప్రప్రథమంగా మీకే వచ్చింది ఏంటనేది మా ఉద్దేశం సార్.
లేదు, ఇంకా అదే గ్రామానికి మండలంలో కంచుగోముల పంచాయతీ అంటే ఓ మంచి పేరు రావాలి, పంచాయతీ ఊరికి మంచి పేరు రావాలా అంటే ఏదో అందరికంటే మోడల్గా మనం ఏదో ఒకటి చేసి చూపించాలా అనే ఉద్దేశంతో చేశానండి.
ఉమ్, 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 ఉమ్,
దీనికి కానీ కూడా మనకి ఉత్తమ సర్పంచ్ అవార్డు కూడా వచ్చిందండి దీనికి.
ఉమ్, ఉమ్, అవును. సరే, మీరేంటంటే మనకి ఇంతకుముందు మనకి కంపోస్ట్ పిట్లోని ఇప్పుడు ఇది మూడో టర్మ్ అనుకో, మీది రెండో టర్మ్ కదా. ఈ టైంలో ఎక్కడ చూసినా మనకి కంపోస్ట్ పిట్లో దీన్ని వాడాలి, ఎందుకు కట్టారు, దీనికి అసలు దీన్ని ఎలాగో యూజ్ చేయాలనే ఆలోచన అయితే ఎవరికి రాలేదు సార్.
రెండో టర్మ్.
సో మరి ఇప్పుడు దీన్ని కంపోస్ట్ పిస్టల్ ఇక్కడ చూడు, మీకు ఇంత జాగ్రత్తగా మున్సిపల్ మన లేబర్ని బట్టి మీరు ఇంత జాగ్రత్తగా చేయిస్తున్నారు, దీని మీద శ్రద్ధ ఏంటి అసలు? మీరు దీని మీద ఏం ఆలోచించారు?
పంచాయతీ అంతా ఒక వంతు, ఇది అచ్చంగా ఒక వంతు అండి.
ఆ, ఉమ్,
ఎవరు కూడా దృష్టి పెట్టరు. దీనివల్ల ఎంత ఉపయోగం ఏంటంటే, కాకపోతే కొంచెం శ్రమ అధికం అవుతుంది కానండి, దీనివల్ల గ్రామం శుభ్రంగా ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
మెయిన్ అందరూ చెత్త నుండి సంపద, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం అంటే మాటలుగా పరిమితం ఉంటారు కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత ఉపయోగం అంటే ఊళ్ళో ఉన్నదంతా తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేసుకొచ్చి ఆ తడి చెత్త అంతా కూడా ఈ కుండీలు వేయడం వల్ల మనకి ఎరువు తయారవుతుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ అది మనం తేకపోవడం వల్ల ఏంటంటే ఇంటి ముందు పోగులు వేసేస్తారండి, అది కంపు కొడుతూ ఉంటుంది, అది డస్ట్ పెరిగిపోతుంటుంది.
ఉమ్, అవును అవును. ఉమ్,
మనం ఎప్పటికప్పుడు ఈ తేయడం వల్ల, ఇక్కడ వేయడం వల్ల ఒకటి గెత్తం తయారవుతుందండి. మన దగ్గర ఎప్పుడు స్టాక్ గెత్తం ఉంటుందండి రెడీగా.
ఉహు, ఉహు, ఉమ్,
ఇది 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 తయారైంది చూడండి, బస్తాలు తయారైంది రెడీగా ఉంటుందండి గెత్తం.
అవును.
అంటే దీన్ని ఇంకా బ్రేక్ ఉండదండి.
ఉమ్,
అది అయిపోయినట్టే మళ్ళీ తీయడం, మళ్ళీ జల్లించేయడం, ప్యాకింగ్ చేయడం, మళ్ళీ ఎవరిని వస్తే మొక్కలకి అమ్మేయడం కూడా
ఉమ్, ఉమ్, ఉమ్,
రెడీగా స్టాక్ ఉంటుందండి. ఇది తయారయ్యే లోపల ఎవరిని వస్తే ఇది అమ్మేస్తామండి.
ఉమ్,
అమ్మేసి మళ్ళీ తయారు చేయాలి. అంటే దీనికి డబ్బు లేదు ఆదాయం వస్తుందని కాదు, గ్రామం శుభ్రంగా ఉంటుంది దీనివల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేవలం గ్రామం శుభ్రం గురించి ఆదాయం గురించి ఏం కాదు కంటే రెండు ప్లస్ అది ఆదాయం వస్తుంది, ప్లస్ గ్రామం కూడా శుభ్రంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నేను మెయిన్ అయితే దీని మీద డబ్బులు సంపాదించాలనే కాన్సెప్ట్ కాదు, కానీ నా గ్రామం శుభ్రంగా ఉంటుంది కదా,
ఉమ్, ఉమ్. అవును. దీని ద్వారా అక్కడ ఉన్న చెత్త మొత్తం తీసుకొస్తే అక్కడికి వాళ్ళకి చెప్పినట్టు ఉంటుంది, అది క్లీన్గా ఉంటుంది, ప్లస్ దాంతోపాటు ఇది కూడా డబ్బులు అవటం.
వాళ్ళ ఇంటి ముందు శుభ్రంగా ఉంటుంది, గ్రామం శుభ్రంగా ఉంటుంది.
ఉమ్, అవును.
ఇక్కడ మన దానివల్ల ఆదాయం కూడా వస్తుంది.
ఉమ్.
సో
కాకపోతే కొంచెం శ్రమ అనుకుంటారు కానండి, మరి మన ప్రజలు ఓట్లు గెలిపించిన తర్వాత
కానీ చెయ్యాలని ఇప్పుడు ఎంత ఎక్విప్మెంట్ పెట్టి డెవలప్ చేసి దీనికి ఇంత ఖర్చు పెట్టి దీన్ని డెవలప్ చేయడానికో లేకపోతే ఒక ఆలోచనతో ప్రభుత్వం దాన్ని మనకు వినియోగించుకోవడానికి పెట్టింది. కానీ అది వినియోగంలో చాలా పంచాయతీలో చూసాం లేదు. కానీ ఇక్కడ మీరు కంపల్సరీ అది పాటిస్తున్నందుకు గ్రేట్ అనమాట.
అంటే ఇది ఫస్ట్ కొంచెం కష్టంగా ఉంటుంది కానండి, ఫస్ట్ మాత్రం ఇది కొంచెం రన్నింగ్లో పడే కష్టంగా ఉంటుందండి. ఒకసారి అక్కడ తడి చెత్త పొడి చెత్త విడదీయడం జనాలకు అలవాటు అయిపోయి, స్వీపర్లు తెచ్చి ఇక్కడ తెచ్చి ఇది ఒక అలవాటు అయిపోతే ఈజీ అయిపోద్దండి. ఫస్ట్లో ఒక 4-5 నెలలు, ఒక 6 నెలలు కష్టపడాలి.
ఫస్ట్ ప్రాసెస్
వాళ్ళకి బుర్రకెక్కాల, వీళ్ళకి అర్థం అవ్వాలి, దీనివల్ల ఉపయోగం కనిపించాలి.
వీళ్ళకి ఎక్కడ తెలియదు. అవును.
కనిపిస్తే ఆటోమేటిక్గా బత్తలు ఉండి ఎవరు వస్తారండి, కేజీ 10 రూపాయలు అండి, కేజీ 10 రూపాయలు వెళ్ళిపోతాం. అయితే దీనివల్ల ఈ మళ్ళీ ఇంకా మనకు రెడీగా ఉన్నాయి, మొత్తం 5 గుండెలు రెడీగా ఉన్నాయి.
స్టాక్ ఏమేమి మిక్స్ చేస్తారు సార్? అంటే వచ్చింది తడి చెత్త ఇప్పుడు యాక్చువల్గా అందులో ప్లాస్టిక్ ఎక్కువ వాడతారు వీళ్ళు, అవి తర్వాత ఇంటి దగ్గర పొడి చెత్తని పేపర్స్ ఇవన్నీ వాడతారు. అసలు ఇందులో ఏమేమి పడేస్తున్నారు అసలు?
ఏం చేస్తారంటే మేము ప్రతి ఇంటికి కూడా గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఒకళ్ళు 2 డబ్బాలు ఇచ్చామండి. 2 డబ్బాలు తడి చెత్త వేరే దాంట్లో, పొడి చెత్త వేరే. తడి చెత్త అంటే ఏం లేదు, ప్లాస్టిక్ కవర్లు సీసాలు అన్ని కలిపి ఓ డబ్బాలు వేస్తారండి. మెయిన్ ఈ తడి చెత్త అనేది ఈ కాయగూరలు పోసుకుని, అవి మిగిలిపోయిన అన్నము, ఈ కూరగాయ ముక్కలు ఇవన్నీ కూడా అవన్నీ స్మెల్ వస్తాయి, అంటే
ఉంటుంది, తడిసిపోయి ఉంటుంది ఒకటి.
ఉంటాయి. అవి ఏంటంటే అవి వేరేగా డబ్బాలు వేస్తారండి. కేవలం అవి వేరేగా మన కూరగాయలు కోసిన డస్ట్, ఆ ముక్కలు, ఉల్లిపాయ తొక్కలు, మిరపకాయ తొక్కలు అనేది, తర్వాత ఏమైనా మిగిలిపోయిన అన్నము, ఇవన్నీ కూడా అవి తెచ్చేసి మెయిన్ ముందర పెద్ద కుండీలు వేస్తామండి. పెద్ద కుండీలు వేసి ఒక 20 రోజులు మగ్గిన తర్వాత అవి తీసి మళ్ళీ కుండీలు వేసి ఒక పొర మీదనే గెత్తం వేస్తామండి. అంటే ఈ కుండీ నిండాలంటే ఇంచుమించు ఓ 15 రోజులు 20 రోజులు అయితే కానీ కుండీ నిండదు.
చూడండి.
దాని మీద ఏం చేయాలి, మన పశువుల పెంట కూడా ఎలా తీసుకుంటామంటే రైతులకి వాళ్ళు మనకి ఒక టన్ను ఇచ్చారనుకోండి, గెత్తం ఇచ్చారనుకోండి, వాళ్ళకి మనం ఈ తయారు చేసిన గెత్తం ఆ టన్ను 1000 కేజీలు కదండి, వాళ్ళకు ఓ 300 కేజీలు ఇచ్చేస్తాం వాళ్ళకి మనం ఇచ్చినందుకు.
బాగుంది.
మిగతా 700 కేజీలు మనం అమ్ముకుంటాం.
అనుకోండి.
కానీ ఆ మిక్సింగ్ ఉండాలి. ఆ మిక్సింగ్ లేకపోతే మరి ఎర్రలో ఇది అది కలిపి ఎర్రలు తినడం వల్ల ఇది తయారవుద్దండి.
అది ఎలాగంటే మీకు అలాగే అనిపించింది అంటే తయారు చేసే విధానం మీకు ఎవరైనా చెప్పారా, మీ సొంత నిర్ణయం?
ఆ తయారు చేసే విధానం అంటే అండి, ఫస్ట్లోని ఈ ఎస్డబ్ల్యూ షెడ్ మీద ఒక అతను ఎస్ఓ గారు అని చెప్పేసి ఒక అతను డ్యూటీ చేశారండి ఫస్ట్లో. వచ్చి అతని దగ్గరుండి ఒక వారం రోజులు మాకు ట్రైనింగ్ ఇచ్చారండి. తర్వాత నేనేమో సామర్లకోట కూడా ట్రైనింగ్కి వెళ్ళానండి. సామర్లకోటలో కూడా ఒక వారం రోజులు మాకు ట్రైనింగ్ ఇచ్చారు, చెప్పారండి.
ఇదే తడి చెత్త పొడి చెత్త మీద ట్రైనింగ్.
తడి చెత్త పొడి చెత్త ఎలాగ విడదీయించాలో, దాన్ని ఎలాగ తయారు చేయించాలో, గెత్తం ఎలా మిక్సింగ్ చేయించాలా అనేది కూడా మాకు ఒక వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చారండి. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కొంచెం అలా అలా బుర్రలో పెట్టుకుని అలాగా ఒకటి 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 అలా చేసుకుని వచ్చాను.
దాన్ని
అయితే ఈ మధ్యలోని సర్పంచ్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మధ్యలో 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చిందండి.
ఈ సర్పంచ్ ఎలక్షన్కి సర్పంచ్ ఎలక్షన్ మధ్యలో 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది.
ఉమ్,
ఈ 2 సంవత్సరాల గ్యాప్లో ఏమైందంటే అండి, అధికారుల మీద పెట్టారు. అధికారులను పెట్టిన తర్వాత దీన్ని వాళ్ళు పట్టించుకోలేదు.
ఉమ్,
ఇప్పుడు పట్టించుకుంటే మొత్తం అంతా మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయింది.
ఉమ్. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఆ,
మళ్ళీ మళ్ళీ రెండోసారి సర్పంచ్ గెలిచిన తర్వాత మళ్ళీ దీని అంతటిని అలా సెట్ చేసుకుని రాబడికి గవర్నమెంట్ ఏమో వైసీపీ గవర్నమెంట్, నేను టీడీపీ సర్పంచ్ని.
ఉమ్, ఉమ్,
మనకి గవర్నమెంట్ సపోర్ట్ ఒకటి లేదండి. ఈ గవర్నమెంట్ సపోర్ట్ లేకపోవడం వల్ల కొంచెం కష్టమైంది.
అవును, అవును.
మళ్ళీ ఇప్పుడు కొంచెం గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం మళ్ళీ కొంచెం స్పీడప్ అయింది. మళ్ళీ దాన్ని మళ్ళీ బుర్ర పెట్టి ఇది రన్నింగ్ అవుతుందండి.
డెవలప్ చేయడానికి ఇంప్రూవ్ అవుతుంది. ఉమ్. సార్ అలాగే మనకి ఊరు మొత్తం అసలు యాక్చువల్గా 1, 2 బాత్రూమ్లు కట్టినప్పుడు మున్సిపాలిటీలోనే చూస్తున్నాం. ఎక్కడెక్కడన్నా స్వచ్ఛ భారత్కి సంబంధించిన చిన్న చిన్నవి 2, 3 బాత్రూమ్లు ఇలా అట్లాంటివి చేస్తున్నాయి, కడుతున్నారు మున్సిపాలిటీలోనే. అట్లాంటిది ఒక పల్లెలోకి వచ్చిన తర్వాత గ్రామంలో మీరు ఓవరాల్గా బాత్రూమ్లు లైన్గా మొత్తం అన్ని 10, 20 కట్టించారు కదా. ఏంటి దాని మీద మీ ఉద్దేశం ఏంటి? అసలు అన్ని కట్టించాలని, లేకపోతే దాని మీద ఏదన్నా మీకు ఎఫెక్ట్ ఏమైనా సన్నివేశాలు ఏమైనా జరిగి తీసుకున్నారా నిర్ణయం ఏంటి?
అంటే ఓడిఎఫ్ విలేజ్ అంటే మా గ్రామం మొత్తం కూడా మా కొంచెం పంచాయతీని ఓడిఎఫ్ విలేజ్గా ప్రకటించారండి.
ఉమ్,
అసలు ఓడిఎఫ్ విలేజ్ అంటే 100% బాత్రూమ్లు ఉన్న విలేజ్.
ఉమ్,
అంటే కొంతమందికి ఇంటి దగ్గర స్థలాలు లేక బాత్రూమ్లు కట్టుకోవడానికి అవకాశం లేదు.
ఉమ్,
గ్రామం మొత్తం తిరిగి ఎవరికైతే ఇంటి దగ్గర బాత్రూమ్ కట్టుకునే స్థలం ఉందో వాళ్ళకి బాత్రూమ్ ఇచ్చేసాం, వాళ్ళు కట్టుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఎవరికైతే బాత్రూములు కట్టుకోవడానికి ఇంటి దగ్గర స్థలం లేదో వాళ్ళందరి పేర్లు నోట్ చేసుకొని ఈ ఇటుపక్క దొడ్డులందరికీ ఓ 15 బాత్రూములు ఇక్కడ, అవతల పక్క గొల్ల దొడ్లోనేమో వాళ్ళకు 15 బాత్రూములు అక్కడ.
ఉమ్, ఉమ్,
అంటే ఇంటి దగ్గర బాత్రూమ్కి స్థలం లేని వాళ్ళకి బాత్రూమ్లు కట్టించి ఇచ్చాను.
ఉమ్,
ఇచ్చి ఇవ్వగా అదనంగా అక్కడ ఒక 2 ఇక్కడ ఒక 2 కూడా స్పేర్గా మళ్ళీ వేరే కట్టామండి.
వచ్చినాం.
అవి ఎందుకు కట్టామంటే అండి, ఎవరన్నా అందరూ వాడుకోవచ్చు.
ఉమ్,
అవి ఊళ్ళో బాత్రూమ్ అయినా సరే అర్జెంటుగా రోడ్డు మీద ఈ రోడ్డు పక్కన ఎంట్రన్స్లో పాడు చేస్తున్న ఉద్దేశంతో అందుకని కొంచెం దగ్గరలో ఇక్కడ మోటార్ బిగించి రన్నింగ్ వాటర్ పెట్టి ప్రతి దానికి కూడా ట్యాపులు బిగించి బకెట్ డొక్కులన్నీ పరిచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏర్పాటు చేసామండి.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఎదర ఎంట్రన్స్లో పాడవకుండా ఉంటుందని ఒకటి మెయిన్.
ఉమ్, ఉమ్,
రెండు ఏంటంటే ఇంటి దగ్గర స్థలాలు లేని వాళ్ళకి ఇక్కడ బాత్రూమ్లు కట్టించి వాళ్ళ పేరు రాసి కప్పలేసి ఎవరి స్థలం వాళ్ళకి ఇచ్చేసామండి.
ఉమ్, ఉమ్. <laughs> మళ్ళీ
కప్పలేసి ఎవరి స్థలం వాళ్ళకి మరి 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 పాడు చేస్తారు కదా, ఒకరు పాడు చేస్తారు.
అవును,
అలా కాకుండా ఎవరి వాళ్ళకే ఓవరాల్గా ట్యాప్ బిగించాం, వాటర్ రన్నింగ్ వాటర్ ఇచ్చాం, బకెట్ డొక్కేసాం, కప్పేసి వాళ్ళకి ఇచ్చాం.
ఓవరాల్గా ఉమ్,
వాళ్ళే వచ్చుకుని వాళ్ళే వాడుకుని వాళ్ళే ఇది చేసుకుని వెళ్ళిపోతారు.
అవును,
అంటే ఎవరి వాళ్ళకి ఇవ్వడం వల్ల కొంచెం నీట్గా వాడుకుంటారు కదా. కానీ అదే కమ్యూనిటీ పర్పస్ వదిలేసాం అనుకోండి, శుభ్రంగా ఉండకపోతే మళ్ళీ మరుసటి ఇంకో రావడానికి అవ్వదు ఉంటుంది.
వాడుకుంటారు, బాధ్యత వాళ్ళదే. ఆ, మళ్ళీ మధ్యలో గుంపులో పడ్డది గోవింద అన్నట్టుగా ఆ బాధ్యత ఉంటుందా?
కాబట్టి ఎవరికైనా తాళాలు ఇస్తాం.
ఆ,
అదైతే మాత్రం పూర్తిగా ఎన్ఆర్జిఎస్ గ్రాంట్.
ఆ,
పంచాయతీ ఏం సంబంధం లేదు, ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ పూర్తిగా కూడా.
ఉమ్.
అప్పుడు మంచి అవకాశం అండి, ఎంతమంది కూడా అంతమందికి ఇచ్చారు, బాత్రూమ్ ఫ్రీగా ఇచ్చారు.
ఇచ్చారు. అవునవును. ఉమ్.
అప్పుడు స్థలాలు కట్టించాము, దానివల్ల కూడా చాలా ఉపయోగం కూడా ఉందండి, నీట్గా వాడుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. సార్ ఓవరాల్గా మనకేంటంటే దీని మెయింటెనెన్స్ ఇంతలాగా ఊరి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఒక శ్మశాన వాటికని ఇంత కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, కాయగూరలు, ఈ కంపోస్ట్ చెట్లు ఓవరాల్గా ఇంత మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో మరి కంపల్సరీ ఇదంతా ఎవరు చేత వర్క్ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు? ఎంత నీట్గా అంటే గడ్డి పెరుగుతుంది, లేకపోతే చెత్త ఉంటుంది, ఇదంతా మెయింటైన్ చేయాలంటే చాలా తలపోటు అనమాట. అంటే ఒక మనం చెప్తే ఒక వినే మనుషులు కూడా ఇప్పుడున్న కాలంలో ఎవరు లేరు, నువ్వు అలా పని చేయరంటే వినే పొజిషన్లో కూడా ఎవరు లేరు. అట్లాంటిది ఎలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు?
ఎలా మంచి అంటే మా గ్రామ ప్రజలు చాలా మంచివాళ్ళండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్రామ ప్రజలు శ్రమదానం చేయమంటే చేస్తారు. శ్రమదానం కంపల్సరీగా నెలకు రోజు ఆదివారం పూట, నెలకు ఒక రోజు ఆదివారం పూట ఎన్ఆర్జే చెరువు పని జట్లు ఎన్ని అయితే ఉన్నాయో నాకు కంపల్సరీగా ప్రతి నెల కూడా ఆదివారం చెరువు పని ఉంటుంది కదండి, ఆదివారం ప్రతి నెల నాకు జట్టు వచ్చి రావాల్సిన శ్రమదానం చేయవలసిందే.
ఉమ్, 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 ఉమ్.
అలాగే అలవాటు చేశాను.
స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుంచి నేను సర్పంచ్ అయిన దగ్గర నుంచి అలవాటు చేశానండి.
ఉమ్, ఉమ్,
మరి చేతులు డబ్బులు పెట్టిందంటే చేయలేను, కానీ మా గ్రామ ప్రజల సహకారంతో వాళ్ళు కంపల్సరీగా మాకు 30 జట్లు ఉన్నాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ 30 జట్లు 30 నెలలు రన్నింగ్ ఎలా అవుతుంది.
అవును.
ఒక వారం ఒక నెలలో మొదటి ఆదివారం వచ్చేయడమే కంపల్సరీ జట్టు మొత్తం వచ్చేస్తారండి.
ఉమ్, ఉమ్,
వచ్చి మొత్తం స్వచ్ఛందంగా చేస్తారు. కాకపోతే ఆ రోజుల్లో మనం కొంచెం టీలన్నీ డ్రింకులన్నీ కొంచెం ఒక టిఫిన్ అని ఏర్పాటు చేస్తాను.
ఉమ్.
అది మంచి మనం పిలిచిన వెంటనే మన మాట మీద గౌరవం వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం మంచి చెడ్డ చూసి బాధ్యత మనదే.
వాళ్ళు చేయాలి మరి. మన అవును.
కాబట్టి మా గ్రామ ప్రజల సపోర్ట్ వల్ల మనం ఇది చేయగలుగుతున్నామండి.
ఉమ్, ఉమ్,
లేదంటే ఇంతకు ముందైతే పెద్ద అడవిలాగా ఉండేదండి, పెద్ద అడవిలాగా ఉండేది.
ఉమ్, అదే.
మెయిన్ గ్రామ ప్రజల సహకారం.
ఉమ్.
చేతుల్లో ఒక 1000 పై పడుతుంటే నెలకి నెలకి తప్పదు. ఇంకా
మరి మనకి బోరు కొట్టించారు, బోరు దేని ద్వారా కొట్టించారు సార్?
పంచాయతీ గ్రాంట్ అండి, bore panchayat grant, bore panchayat grant, running water కూడా పంచాయతీ గ్రాంటే.
panchayat grant. ఉమ్, ఉమ్,
ఓన్లీ మనం చేతులు పెట్టుకున్న మొక్కలు ఒకటి చేతులు పెట్టామండి.
ఉమ్,
వేసవి విగ్రహం కూడా నలుగురం కలిసి చందాలు వేసుకొని
ఉమ్, ఉమ్. అయితే మనకి ఇప్పుడు దీని మీద మనకి ఇప్పుడు వరకు ఏదైనా ఆదాయం ఏదైనా వచ్చినట్లుగా కానీ ఇప్పటి వరకు ఎప్పుడైనా స్టార్ట్ అయ్యిందా లేదా ఏంటి సార్?
అదేంటండి ఈ మధ్యనే కొబ్బరి చెట్టు అయితే బాగా కాపు పెట్టే కానీ కోతులు శుభ్రం పాడు చేస్తున్నాయి. వచ్చిన కోతులు తీసేస్తున్నాను, కోతులు పాడు చేస్తున్నాయి, వాటిని మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం.
ఉమ్, ఉమ్,
చెట్లు అయితే ఇప్పుడిప్పుడే కాపు పెట్టేయండి.
ఉమ్,
తర్వాత ఈ అరటి చెట్లు గెలలు వస్తుంటాయండి, రామాలయంకి ఇచ్చేస్తుంటామండి.
ఉమ్, ఉమ్,
అమ్మితే డబ్బులు వస్తుంటాయి. కానీ ఇంకా నేను ఇంకా రామాలయానికి ఇప్పుడు రామాలయంలో మాకు పెద్ద ఆయన ఉన్నాడండి, బేరప్ప పెద్ద ఆయన ఉన్నాడు.
ఉమ్. అది కూడా దైవానికి సంబంధించిన. ఉమ్, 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 ఉమ్.
ఇలాగ పరువు బండి అంటే సేపు కట్ చేసి గుళ్ళో పెట్టేస్తారు.
ఓకే.
గుళ్ళో పెట్టేస్తే ఆ రోజుకు ఓ 10 పళ్ళు పెట్టారు అనుకోండి, మళ్ళీ అతను ఏం చేస్తారంటే మళ్ళీ సాయంత్రం ఆ గుడి దగ్గర కూర్చున్న అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు పంచుతుంటారు.
ఉమ్, అవును.
తప్పులేదు.
కాబట్టి ఇంకా గ్రామ రామాలయానికి ఇచ్చేస్తుంటాను నా దాన్ని.
అది కూడా ప్రజలకే చెందాలి అంతే.
ఇంకా అది కూడా ఇంకా వాళ్ళ ద్వారా వచ్చింది వాళ్ళే.
దేని ద్వారా వచ్చిందో అది అక్కడికే. ఆ!
వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే ఇంతలా నేను తయారు చేయలేను. మెయిన్ గ్రామ ప్రజల సపోర్ట్, గ్రామ ప్రజల సపోర్ట్ లేకపోతే ఇంత మనం చేయలేమండి.
ఆ! ఆ! హ్మ్.
ఎంత చేతులు మనం డబ్బులు పెడతారైనా సరే వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేం.
హ్మ్.
ఆ గ్రామ ప్రజల అదే వాళ్ళ సపోర్ట్ తోటి మనం ఇలా దీన్ని మెయింటైన్ చేయగలుగుతున్నాం.
హుహు.
సాయంత్రం అయ్యేటప్పుడు చదువుకున్న కుర్రలు స్కూల్కి వెళ్ళి వచ్చి పుస్తకాలు పెట్టుకుని కూర్చొని చదువుకుంటారండి ఇక్కడ ప్రశాంతంగా.
హ్మ్. హ్మ్. అసలు ఊరు జనం అంతే శ్మశానానికి వెళ్ళకూడదనే ఫీలింగ్‌లో ఉన్న దాన్ని అంతా మీకు మార్చేశారు.
ఇంకా నాకు ఇంకా అవకాశం లేక గ్రాంట్ లెగ్ని మొత్తం సీసీ చేసేదని ఉందండి ఎప్పటి నుంచో నా ప్లాన్ అండి.
ఆహా!
ఇది కూడా అది కూడా మొత్తం సీసీ వేసి ఓ 2 ల్యాంపులు బిగించేద్దారే.
ఆ! హ్మ్.
ఆల్రెడీ కరెంట్ కూడా తీయించానండి, లైట్ పెట్టాను. కానీ ఇది అది కొంచెం సీసీ వేసి
హ్మ్. హ్మ్.
అక్కడ వేసిన బల్ల 2 బల్లలు తెచ్చేసి వేసేస్తే ఏ సాయంత్రం కూర్చుంటారు కదా, కాలక్షేపం, గాలి వాతావరణం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కూర్చొని పక్కన చెరువు ఉందండి, చాలా బాగుంటుంది వాతావరణం.
హ్మ్. హ్మ్.
ఇంకా చెయ్యాలి, అవకాశం లేదు. పంచాయతీ గ్రాంట్ మాకు చిన్న పంచాయతీ, వచ్చిన గ్రాంట్ వచ్చిన మాకు ముగ్గురు స్వీపర్లు ఎక్కువ.
హ్మ్. ఆ!
అసలు ఎవరిచ్చిన పని స్వీపర్లు అయితే ఒక నెల కూడా నేను జీతం బాకీ పెట్టడానికి నాకు మనసు ఒప్పదండి.
హ్మ్.
ఎందుకంటే స్వీపర్లు బాగా పనిచేస్తారు, వాళ్ళు బాగా పనిచేయబట్టి ఊరు శుభ్రంగా ఉంది.
హ్మ్. ఉందా?
ఇక్కడ శుభ్రంగా రన్నింగ్ అవుతుందంటే స్వీపర్లే.
ఆ!
నేనైతే అందరూ కొంతమంది అయితే ఇచ్చారు కానీ నేనైతే ఫస్ట్ నెలకి 10,000 నేనే స్టార్ట్ చేశాను.
హ్మ్. హుహుహు.
అంటే ఇంతవరకు 6,000 శాలరీ వాళ్ళకి స్వీపర్లకి.
అవును. అవును.
ఒక 2 నెలల నుంచి మాత్రం, సెప్టెంబర్ నెల నుంచి మాత్రం ఒక్కొక్కరు 15,000.
హ్మ్. హ్మ్.
అంటే మన డబ్బులు ఏం కాదు, గవర్నమెంట్ డబ్బులు అనుకోండి.
కానీ ఇయ్యే అవ్వాలి కదా! దానికి మెయింటెనెన్స్‌కి అసలు.
ఉంది కాబట్టి
ఆ కొన్ని కొన్ని పంచాయతీలయితే అసలు ఇవ్వడమే లేదు. ఇస్తానులే.
నేనైతే ఒక నెల కూడా పెండింగ్ ఉంచాను. స్వీపర్ల జీతం ఒక నెల కూడా నేను పెండింగ్ ఉంచాను.
ఆ!
అలా అని చెప్పి నేను సర్పంచ్ చేయను కానీ మాకు నెలకి 3,000 జీతం వస్తుంటుంది.
హ్మ్.
ఎప్పుడు కూడా నా జీతం కూడా కలిపి స్వీపర్లకి ఇచ్చేస్తాను తప్ప మనం ఎప్పుడు కూడా రూపాయి వాడను కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా దగ్గర రూపాయి తీసుకోకుండా ప్రజలు నాకు గెలిపించుకుంటారు కాబట్టి పంచాయతీది కానీ ప్రజలు కానీ నేను రూపాయి తీసుకోకూడదు, ముట్టుకోకూడదు అని నా కాన్సెప్ట్ ఇంకంతే.
ఆ! కాన్ ఉవ్వ. హ్మ్.
రేపు మళ్ళీ ఎలక్షన్ వచ్చినా సరే పంచాయతీకి నామినేషన్ వేస్తాను, ఇంటికి వెళ్ళి దండం పెట్టి ఓటేసి వస్తాను తప్ప కానీ నాకు ఓటు వేయండి, మీకు మాకు 100 1000 లేదా మందు ఇవ్వడం కదా ఇంకా అలాంటి అసలు ఓ సిద్ధాంతం ప్రకారం వెళ్ళి ఆ సిద్ధాంతం ప్రకారం కంటిన్యూ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓట్లు గెలిపించండి అనుకోండి మళ్ళీ సేవ చేస్తాం, లేదనుకోండి మన పని మనం చేసుకుంటాం.
హ్మ్. ఆ! మన దారి ఉంటది.
కానీ ఈ ప్రెసిడెంట్ పదం ఉండడం వల్ల నాకు నా కుటుంబానికి లాస్ తప్ప దీనివల్ల ఉపయోగం అయితే ఏముండదు.
హ్మ్. ఆ! <laughs> సరే. అయిపోయింది.
పడుకున్నా సరే నాకు కొంచెం ఊరే కళ్ళల్లో ఆడుతుంటుందండి.
ఆ!
ఇంక అలాగే అలవాటు అయిపోయింది. సెక్రటరీ గారు ఇంత ఇంత ఎత్తు ఉండకూడదు, ఇంత ఎత్తు ఉంటే సరిపోదు. ఒకసారి బోన్ తీసేసి మళ్ళీ ఇంత ఎత్తు పెట్టి దీనికి దానికి కూడా దానికి ఇది కూడా చూడండి ఎంత ఎత్తు ఉంది, ఇది కూడా అంత ఎత్తు ఉంది.
దీనికి దానికి వేయచ్చండి.
ఎందుకంటే అలాగే వెళ్ళలేస్తుంది కదా, ఇది కూడా అంత ఎత్తు
గెట్టుంది కదండి గారు వేసేస్తాను.
ఉండాలి కదా. కాబట్టి గోల్డ్ తీసేసి
సారు సరిపోద్దేమో, తక్కువ తక్కువ వేయండి.
అందుకని ఉంది కాబట్టమ్మా వేసేసి గోని తీసేసి వేసేసి మళ్ళీ షాపు అటు ఇటు షాపు అంటే గోని కట్టాను. ఓకేమ్మా.